బుధవారం సిపిఎం పోరుబాటలో భాగంగా భువనగిరి మండలం హన్మాపుర గ్రామంలో సిపిఎం శాఖ ఆధ్వర్యంలో ఎండిపోయిన మదీనా చెరువును, వరి పొలాలను రైతులతో కలిసి సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పరిశీలన చేసినారు. ఈ సందర్భంగా నరసింహ మాట్లాడారు. బుధవారం సిపిఎం పోరుబాటలో భాగంగా భువనగిరి మండలం హన్మాపురం గ్రామంలో సిపిఎం శాఖ ఆధ్వర్యంలో ఎండిపోయిన మదీనా చెరువును, వరి పొలాలను రైతులతో కలిసి సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పరిశీలన చేసినారు. ఈ సందర్భంగా నరసింహ మాట్లాడుతూ వడపర్తి గ్రామంలోనే వాగు చెరువు నిండి కాలువల ద్వారా మదీనా చెరువును నింపితే ఎండిపోయిన బోర్లలో నీళ్లు వచ్చి వరి పంట పొలాలకు ఉపయోగపడుతుందని, ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు తాగడానికి నీరు కూడా దొరుకుతుందని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణం ఆ చెరువును నింపాలని, ఆవులకు, మేకలకు నీళ్లు తాగడానికి తొట్లను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసినారు. చాలామంది రైతులు అప్పులు తెచ్చి సాగు చేస్తే బోరుబావులు ఎండిపోయి పెద్ద ఎత్తున పొలాలు ఎండిపోతున్నాయి. దీంతో అన్నదాత పుట్టేడు దుఃఖంలో ఉన్నారని ఆవేదన వెళ్లబుచ్చారు. ఇప్పటికీ కొందరికి రుణమాఫీ కాగా రైతు భరోసా అందక ఇబ్బందులు పడుతుంటే మరోపక్క వరి పొలాలు ఎండిపోయి ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం రైతాంగానికి, కౌలు రైతులకు మేమున్నామని భరోసా కల్పించడానికి గ్రామాలలో అధికారులను పంపించి ఎండిపోయిన పంట పొలాలను పరిశీలన చేసి ఎకరానికి 30,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని నరసింహ కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దయ్యాల నరసింహ, మండల కార్యదర్శి పల్లెర్ల అంజయ్య పాల్గొని మాట్లాడగా, శాఖ కార్యదర్శి మోట ఎల్లయ్య, సభ్యులు తోటకూరి గణేష్, తోటకూరి నాగరాజుతో పాటు రైతులు ఎర్రబోయిన అంజయ్య, ఎర్రబోయిన మల్లయ్య, ఎర్రబోయిన ఐలయ్య, వడ్లకొండ బాలరాజు, ఎర్రబోయిన నరసింహ, బండి నరసింహ, మాడుగుల అంజయ్య, నాయిని బాలయ్య, దుర్గం సురేష్, దుర్గం శ్రీశైలం, ఎర్రబోయిన కృష్ణయ్య, ఎర్రబోయిన మల్లయ్య, బుచ్చాల రాజు, గోమారి బాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వడపర్తి చెరువు నుంచి హన్మాపురం చెరువును, వడపర్తి చెరువు నుంచి నీళ్లు తెచ్చి హన్మాపురం చెరువును, హన్మాపురం చెరువు నింపి ఎండిపోతున్న పొలాలను అందించాలి. రైతాంగానికి నీళ్లను, హన్మాపురం చెరువు నింపి రైతులకు సాగు నీరును, రైతులకు సాగు నీరును, సాగు నీరును, వడపర్తి చెరువు నుంచి హన్మాపురం చెరువులోకి నీళ్లను, దేవాలయ చెరువులోకి నీళ్లను, హన్మాపురం చెరువు నింపి ఎండిపోతున్న పొలాలకు సాగు నీరును, సాగు నీరును. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. ఎండిపోయిన పొలాలకు ప్రభుత్వం నష్ట పరిహారము, ఎకరానికి 30,000 రూపాయల నష్ట పరిహారము.
ఎకరానికి 30,000 రూపాయలు, ప్రతి రైతుకు ఎకరానికి 30,000 రూపాయలు, ఎండిపోయిన వరి చేనులకు ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారము పర్యటన చేయాలి అధికారులు వెంటనే.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి. పర్యటన చేయాలి, పర్యటన చేయాలి.
ఎండిపోయిన పొలాలను అధికారులు వెంటనే పరిశీలించాలి.
పరిశీలించాలి, పరిశీలించాలి,
ఎండిపోయిన పొలాలను అధికారులు వెంటనే పరిశీలించాలి.
పరిశీలించాలి, పరిశీలించాలి,
ఎండిపోయిన పొలాల విషయంలో అధికారులు వెంటనే ప్రకటించాలి.
పరిశీలించాలి, పరిశీలించాలి.
ప్రభుత్వం ఎకరానికి 30,000 నష్టపరిహారము ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
30,000 రూపాయల నష్టపరిహారము. జిందాబాద్ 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 జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం హన్మాపురంలోని మదీనా చెరువులో రైతులందరూ కలిసి పరిశీలన చేయడం జరిగింది. ఈ చెరువు దాదాపు 99% నీరు లేక ఎండిపోయింది. ఈ చెరువు ఆధారంగా ఒక 7-8 గ్రామాల్లో 1000 ఎకరాలకు పైగా భూమి సాగులోకి ఉంటుంది. ఈ చెరువు ఎండిపోవడం వల్ల బోరులు మొత్తం కూడా ఎండిపోయినాయి, బావులు ఎండిపోయినాయి. దాని ద్వారా 300-400 ఎకరాల భూమి ఈ 7-8 గ్రామాల్లో ఇప్పటికే ఎండిపోయి రైతాంగము దిక్కుదోచని పరిస్థితులలో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎండిపోయిన పొలాల విషయంలో ఇప్పటికే అనేక సంఘాలు, సిపిఎం పార్టీ ఆందోళన చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే ప్రభుత్వం కనీసం ఎండిపోయిన రైతాంగం దగ్గరికి వచ్చి వ్యవసాయ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, సంబంధిత అధికారులు వచ్చి రైతులారా మీరు బాధపడకండి, మీరు పెట్టిన పెట్టుబడి గురించి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది, మేము మీకు అండగున్నామని చెప్పే పరిస్థితి లేదు. ఇప్పటికే telangana రాష్ట్రంలో అనేక మంది రైతులు ఆత్మహత్యలు అనేటి పెద్ద ఎత్తున పెరిగిన పరిస్థితి ఉన్నది. కేంద్రంలో bjp అనుసరిస్తున్న విధానాల మంద రోజు వేలాది మంది రైతులు ఇవాళ చనిపోతున్న పరిస్థితి ఉన్నది. మరి చెరువులో నీళ్లు లేక పక్కనే మనకు బస్వాపురం ప్రాజెక్టు ఉన్నది, ఆ పక్కన కొండపోచమ్మ ఉన్నది, ఆ పక్కన మల్లన్న సాగర్ ఉన్నది, నీళ్లు వస్తున్న పరిస్థితి ఉన్నది. కానీ ఆ నీళ్లను తీసుకొచ్చి వడపర్తి పక్కన ఉన్న వాగు చెరువు ఇప్పటికే సిపిఎం పోరాట ఫలితంగా కొన్ని నీళ్లు రావడం జరిగింది. ఆ నీళ్లు పెద్ద ఎత్తున తీసుకొస్తే ఈ చెరువు మదీన చెరువు నిండితే ఈ మదీన చెరువు ద్వారా ఒక 1000 ఎకరాలు సాగు కావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వ అధికారులు, స్థానిక శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు ఈ విషయంలో తగిన బాధ్యత తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అసెంబ్లీ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతా ఉంది. 19 తారీఖు నాడు బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. పక్కన చాలా కీలకమైన ప్రాజెక్టు బస్వాపురం ప్రాజెక్టు ఉన్నది. ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో కీలకమైన ప్రాజెక్టు ఈ 9-10 మండలాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు ఉన్నది. ఈ ప్రాజెక్టు పూర్తి కావాలంటే కేవలం 350 కోట్ల రూపాయలు కేటాయిస్తే ప్రాజెక్టు పూర్తి అయితే ఈ 7-8 మండలాల్లో.